లెవెల్లో చూస్తారండి వరల్డ్ ఓవర్. సింగపూర్ గవర్నమెంట్ వాళ్ళు, సింగపూర్ వాళ్ళు కానీ ఆంధ్రప్రదేశ్కి మేము పెట్టుబడులు పెట్టాము, వాళ్ళతో ఆ, ఇంకా ఫ్యూచర్ అనేది ఉండదు ఆంధ్రప్రదేశ్ కంటే, అంటే it will give a wrong impact all over the world. So దానికోసము అవన్నీ సెటిల్ చేసుకునేకి, మరీ రికవర్ చేసుకొని వాళ్ళకు ఒక కాన్ఫిడెన్స్ ఇచ్చేదానికి ఈ పర్యటన చేయడం జరిగింది. దాని భాగంగా President of Singapore, ex president, then related industries minister, home minister, వీళ్ళందరినీ కూడా కలచడం జరిగింది. So relations have come back to normal. So that is the best thing that happened in this Singapore tour. ప్రతి ఒక్కరితో సారు చంద్రబాబు గారు, he has had so much patience to explain in detail అనమాట. ప్రతి ఒక్క సబ్జెక్టు ఏం జరిగింది, ఎట్లా, ఏమి ఇప్పుడు ఫ్యూచర్ అబౌట్ ఆంధ్రప్రదేశ్ ఏమి, how we're going to take it forward and what support we require from the government అని చెప్పి వాళ్ళకి అందరికి ఎక్స్ప్లెయిన్ చేయడం, వాళ్ళు కూడా చాలా రీసెర్చ్ చేయడం. ప్రతి ఒక్కరు ఊరికైతే పోయి అట్లా కూర్చొని కాదండి, they had full details. President of సింగపూర్తో పోయి కూర్చొంటే it was shocking to know so much in details about our Andhra Pradesh కానీ, మనం చేసే విధానాలు కానీ, ప్రతి ఒక్క point he was expressing from his side అనమాట. సో ఓవరాల్ ఆ గవర్నమెంట్స్తో we were able to convince and the future will be very good relationship with uh, Andhra Pradesh అండి. That was the biggest achievement, I would say. ఇదే కాకుండా దాదాపు లోకేష్ గారు, చంద్రబాబు గారు సిఇఓస్తో ఆర్ బిజినెస్ పీపుల్తో దాదాపు ముప్పై పైన ఉంటుంది నాకు తెలిసి meetings, one to one meetings జరగడం జరిగింది. Various things they have explained, how they are going to do, how they will be interested to have tie up with Andhra Pradesh అనుకోండి. Various sectors like food processing నుంచి తీసుకోండి, లేకపోతే ఇండస్ట్రియల్ పార్క్స్ డెవలప్మెంట్ విషయంలో కానీ, లేకపోతే పోర్ట్స్ డెవలప్మెంట్ విషయం, ఎందుకంటే మన కోస్ట్ లైన్ చాలా పెద్ద కోస్ట్ లైన్ ఉంది. సో ఈ డెవలప్మెంట్స్ విషయంలో కానీ, లేకపోతే ఆ, అమరావతి గురించి డెవలప్మెంట్ విషయంలో కానీ, ఇట్లాంటివన్నీ కూడా డిస్కషన్స్ జరగడం జరిగింది. వేరియస్ పీపుల్ have understood మన విజన్ ఏమి, ఈ ఫైవ్ ఇయర్స్కి ఏమి, ఫార్టీ సెవెన్కి ఏం చేయాలా అనే ఉద్దేశంతో చంద్రబాబు గారు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. So all entrepreneurs, business people were very interested to do something or other for in in Andhra Pradesh అండి. అండ్ ఇదే కాకుండా దాదాపు త్రీ రౌండ్ టేబుల్స్ జరిగినాయి. Site visits, major site visits like port సిటీకి పోవడం జరిగింది. పోర్ట్ సిటీలో మీరు అసలు పోతే స్టన్ అవుతారు. New port city that they build, అసలు ఒక మనిషి కనపడాడండి దాంట్లో. మొత్తం A I driven things, even containers lifting నుంచి ఒక్కడు కనపడడం మనిషి. అంతా సీసీటీవీ కంట్రోల్ రూమ్లో అసలు ఎవరిని అలౌ చేయరనమాట. చంద్రబాబు గారు వచ్చారని చెప్పి they allowed us. You are able to see, visualize అండి. అసలు ఎక్కడికో అంటే మనము చూస్తుంటాం మూవీస్లో లేటెస్ట్ రోబోవి అట్లాంటివన్నీ, అవన్నీ ఊరికే రియాలిటీ అనుకుంటాం, I mean ఆ మినిట్లో అనుకుంటాం. బట్ ఇక్కడ realistically they are doing. So ఇవన్నీ ఒక experience, how they are doing అనేది మాకు కానీ బ్యూరోక్రాట్స్ కానీ అర్థమయ్యేకి, మనం కూడా ఎట్లా చేస్తే ఫ్యూచర్ బాగుంటుంది అనే దానికి ఈ site visits has helped us a lot. ఇదే కాకుండా స్పోర్ట్స్ స్కూల్కి పోవడం, అక్కడ ఏ రకంగా మెడల్స్ తెచ్చుకునేకి ఆ గవర్నమెంట్కి ఏ పర్టిక్యులర్ ఏరియా ఎట్లా కాన్సన్ట్రేట్ చేస్తారు, ఏ విధానం ఉంటుందని చెప్పి అక్కడ they have explain. తర్వాత పెట్రోకెమికల్ కాంప్లెక్స్, మనం పెట్రోకెమికల్ కాంప్లెక్స్ పోతే జనరల్గా ఏదైనా ఫ్యాక్టరీస్ కానీ పోతే ఏమ అంటే it not it be looking not like a showcase. ఇక్కడైతే షోకేస్లో పెట్టినట్లు ఉంది, అది అంత పెద్ద ప్లాంట్ షోకేస్లో ఉన్నట్లు ఉంటుందన్నమాట. సో ఇట్లాంటివన్నీ site visits was able to we are we were able to understand because రేపు బీపీసీఎల్ మనకి రామాయపట్నంలో వస్తూ ఉంది, దగ్గర దగ్గర లక్ష కోట్ల పెట్టుబడులు, how we can do, what their plans are, మనకి ఒక నాలెడ్జ్ ఉంటే మనము అడిగేదానికి ఒక అవకాశం ఉంటుంది కాబట్టి that's a big thing. Green energy and green hydrogen గురించి కూడా చాలా పిచ్చింగ్ చేయడం జరిగింది. గ్రీన్ హైడ్రోజన్ అండ్ దాని తర్వాత గ్రీన్ అమోనియా, ఎందుకంటే future is so bright in this areas కాబట్టి మనకి ఏ రకంగా గ్రీన్ అమోనియా ఎక్స్పోర్ట్ చేసేదానికి ఏమేం చేయాలా, ఫెసిలిటీస్ ఎట్లా ప్రొవైడ్ చేయాలా అనే విధానం మనము అర్థం చేసుకోగలి. తర్వాత రేపు పొద్దున్న మనం బిల్డ్. అందరికీ నమస్కారం. ముందుగా మీ అందరికీ తెలుసు, రాష్ట్రం వన్ ఇయర్ అయింది మన గవర్నమెంట్ వచ్చి, ఎన్డీఏ ప్రభుత్వం. చాలా పనులు చేశాం వన్ ఇయర్లో. చంద్రబాబు గారు లాంటి లీడర్షిప్ ఉండడం అనేది మనం అందరూ we should be very fortunate అండి. థర్టీన్ మంత్స్లో వేరియస్ థింగ్స్ చేశాం. చాలా కష్టపడుతున్నారు చంద్రబాబు గారు. ఈ మధ్య.